రైతు సోదరులు అందరికీ నమస్కారం. exome కంపెనీ యొక్క Nemarid ప్రోడక్ట్ వాడడం ద్వారా మీ యొక్క వరి పంటలో అధిక వేరు వ్యవస్థ, అలాగే అధిక పిలకలను మీరు పొందగలరు. అలాగే వరిలో వచ్చు వేరుకుళ్ళు, వేరు పురుగును మీరు కంట్రోల్ చేయడానికి exome కంపెనీ యొక్క Nemarid ప్రోడక్ట్ను వాడవచ్చు. అలాగే మీ యొక్క పంట యొక్క నాణ్యతను, అధిక దిగుబడిని పొందడం కోసం మీరు exome కంపెనీ యొక్క Nemarid ప్రోడక్ట్ వాడండి. అలాగే మీ యొక్క పంట నాణ్యతను, దిగుబడిని ఎక్కువ పొందండి.
నమస్కారం, నా పేరు నాగేశ్వర రెడ్డి. మాది మాచనపల్లె గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ జిల్లా. ఈ Nemarid అనేది ఒక పావు లీటర్ వాడినాను. వాడిన పొలానికి వాడిన పొలానికి తేడా కనపడుతుంది. వాడిన తర్వాత వేరు వ్యవస్థ కానీ, పెరుగుదల కానీ, దుబ్బ కట్టడం కానీ బాగా ఉంది. అందువలన ఇంకా వాడాలని ఉద్దేశంతో నేను అడిగినాను. అడిగితే తెప్పించుకొని ఇంకా వాడాలని చూస్తున్నాను. ఇదైతే వాడడం వల్ల చాలా మేలే ఉంది. నాకైతే సంతోషకరంగా ఉంది.
మీరు వేరే రైతులకు రెఫర్ చేస్తారా దీన్ని?
వేరే రైతులకు కూడా నేను చెప్తా. ఎందుకంటే తక్కువ కాస్ట్లో బాగా మాకు ప్రయోజనం ఉంది. ఇప్పుడు యూరియా కొరత ఉండడం వలన దీన్ని చల్లుకోలేకపోతున్నాం, కానీ దీన్ని యూరియాలో కలిపి చల్లినామనుకో చాలా బాగా యూజ్గా ఉంది.
సరేనా, thanks. exome Nemarid వాడిన పొలానికి వాడని పొలానికి తేడా. కుడి పక్కన ఉన్నది exome Nemarid వాడిన పొలము. ఎడం పక్కన ఉన్నది exome Nemarid వాడని పొలము.
ఈ పొలానికి Nemarid మనం ఇవ్వలేదు. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే కుడి పక్కన exome Nemarid వాడిన పొలము, ఎడమ పక్కన Nemarid వాడని పొలము. రెండు పొలాలు ఒకటే వివిధిలో వేసిన పొలాలు.